దళిత క్రిస్టియన్లకు ఎస్సీ రిజర్వేషన్లు వచ్చే వరకు పోరాటం చేస్తానని ప్రకటించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు. తెలుగుదేశం దళిత తేజం కార్యక్రమం ముగింపు సందర్భంగా నెల్లూరులో నిర్వహించిన బహిరంగ సభలో మాట్లాడారు చంద్రబాబు.
దళితులు క్రిస్టియన్లుగా మారితే రిజర్వేషన్లన్నీ బీసీడీకి వెళ్లిపోతున్నాయి, ఎస్సీ రిజర్వేషన్ రావడం లేదు. నేను అందుకనే మీ అందరికీ హామీ ఇస్తున్నాను, మీ తరపున తెలుగుదేశం పార్టీ పోరాడతాం. కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కూడా దళితులకు దళితులుగానే మీకు రిజర్వేషన్ ఉండే వరకు పోరాడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
ఇంకొక పక్క కన్వర్షన్లు. ఆ విషయం కూడా చెప్పా నేను. ఈ రోజు నేను అడుగుతున్నా, ఇన్ని రోజులు నేను గమ్మనున్నా, రాజ్యాంగ వ్యతిరేకం అవునా కాదా? ఎవడిచ్చాడు నీకు అధికారం? కన్వర్షన్ చేసే అధికారం. క్రిస్టియన్స్ ఉన్నారు, డే బై డే కన్వర్షన్స్ ఇటీవల ఇవి వస్తా ఉంటే టెంపుల్స్ దగ్గర పోయి గొడవలు చేయడం, ఫోర్స్ చేయడం, లేకుంటే బెనిఫిట్స్ ఇస్తామని ప్రలోభాలు పెట్టడం, ఏమనుకుంటున్నారు మీరు?
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank.